చూడు చూడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా! జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ చూసారా, మా అపార్ట్మెంట్లో పిల్లలందరూ కలిసి ఒక చిన్న వినాయకుడిని అయితే పెట్టుకున్నారు. చాలా బాగుంది కదా వినాయకుడు అయితే, అసలు భలే క్యూట్ ఉంది. నాకు చూడగానే చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా చూడండి ఇప్పుడు ఆ వినాయకుడిని. ఈ కింద చిన్న చిన్నవి పెట్టినవన్నీ కూడా ఎవరింట్లో ఏంటి వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేశారండి. ఇంకా ఇక్కడ మీరు వినాయకుడిని నేను మీకు చూపిస్తాను చూడండి. యాక్చువల్గా నేను ఫస్ట్ డే నుంచే తీసి పెడదాం అనుకుంటున్నా, బట్ లాస్ట్ డేకి అయింది నాకు. ఇక్కడ వాళ్ళైతే ఒక చిన్న బండిని కూడా ప్రిపేర్ చేసుకున్నారు ఊరేగింపు కోసం. అసలు చాలా బాగుంది. దారి పొడుగు వెళ్తూ ఉంటే అందరూ ఈ చిన్న వినాయకుడి దగ్గరికి వచ్చి, బ్యాక్ డ్రాప్ దగ్గరికి వచ్చి ఫొటోస్ సెల్ఫీస్ అయితే తెగ తీసుకున్నారండి. ఆ చిన్న వినాయకుడు అంత క్యూట్గా ఉంది కదా అసలు. సో ఇప్పుడు మా పిల్లలందరూ కలిసి వినాయక నిమజ్జనానికి ఎలా చేశారు ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి వీడియోలో. ఈ పెద్ద పిల్లలందరితో కలిసి మావాడు కూడా సేమ్ యాజ్ it is వాళ్ళు ఏది చేస్తే అది చేద్దామని అయితే అలా తిరుగుతూ అసలు ఫుల్ డే అంతా చెప్పాలంటే ఫుల్ డే అంతా ఇక్కడే. నేను బ్రేక్ఫాస్ట్ పెట్టాను మా వాడికి, అంతే అక్కడే స్పెండ్ చేశాడు. మళ్ళీ లంచ్కి తీసుకొచ్చి పెట్టా. అలా డే మొత్తం ఇక్కడే స్పెండ్ చేశాడండి. అసలు ఊరేగింపు వెళ్ళినప్పుడైతే పిచ్చి ఏడుపు కూడా ఏడ్చాడు. మీకు ఫైనల్గా అది కూడా చూపిస్తాను చూడండి. ఆ చివర మూల పెట్టిన పాము వినయ్ అయితే మా బుడ్డోడిదే. సో అది నాకు ఇచ్చేయండి, నాకు కావాలి అని మట్టి వినయ్ ఒకటి పెట్టాము. అదేమో మేము పూజలో పెట్టుకున్నదనమాట. ఇంకా పైకి తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళు సర్దుకుంటూ అన్నీ చేస్తూ ఉంటే నాకైతే మా వాడు భలే హెల్ప్ చేస్తాడు. బట్టలు తీనా అనగానే కిందున్న చిన్న చిన్ని అన్నీ ఫాస్ట్గా తీసాడు. అప్పుడు నాకు అనిపించింది వీడియో రికార్డ్ చేద్దామని. ఆల్రెడీ అప్పటికే ఒక ట్రిప్ తీసి లోపల వేశాడు. సో ఇది అప్పుడు తీద్దామని నాకు ఐడియా రాలా. మళ్ళీ తీనానా బట్టలు ఒకసారి అంటే చూసారా వర్షం పడిపోతుంది ఫాస్ట్గా తీద్దాం నాన్న అంటే ఇలా చేశాడు. అప్పుడప్పుడు నాకు ఇలా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తూ ఉంటాడు అడిగితే. పిల్లల్ని నిజానికి ఇలా హెల్ప్ ఏమైనా పనులు ఏమైనా చేయించుకుంటూ వాళ్ళని దానిలో ఎంగేజ్ అయితే ఖచ్చితంగా చేయాలండి. లేదు అంటే రేపు పొద్దున్న వాళ్ళకి ఏం తెలీదు అని నాకైతే అనిపించింది. ఎంత క్యూట్గా చేశాడు. ఫస్ట్ అయితే ఇంకా కొన్ని చిన్న చిన్నవన్నీ ఒక 5-6 అయితే తీసుకున్నాడు క్లాత్స్. కింద అన్నీ చిన్న చిన్నవి వేస్తాను. ఈ స్టాండ్లో అన్నీ అలా తీసుకున్నాడు. రెయిన్ పడినా ఏమైనా నేను ఈ స్టాండ్ మీద వేసి ఉంచేస్తాను. మాకు రెయిన్ ఏం వచ్చి తడవడం అయితే ఏం తడవదు. ఇంకా పైకి వెళ్ళి వేయడం ఇవన్నీ ఏమి ఉండదండి, ఓన్లీ స్టాండ్ మీద వేయడం అంతే.
అది రోడ్డు మీద కొట్టాలి అలాగా.
మళ్ళీ అయితే కిందకి వెళ్ళాము. ఇక్కడైతే మళ్ళీ పిల్లలు చూసారు కదా.
ఏ మీ తమ్ముడేడ్రా?
రాలే.
సో ఆ బుజ్జి గణపైకి అయితే కొబ్బరికాయ కూడా కొట్టేశారు. ఇంకా కదిపి బండిలో పెడదాము అని చెప్పేసి వీళ్ళు ఒక చిన్న సౌండ్ బాక్స్, మొబైల్ ఇవన్నీ కూడా క్యారీ చేసుకున్నారండి. అదిగో వినాయకుడిని అయితే ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ ప్లేస్ చేస్తారు. మా వాడికైతే భలే సరదా అనిపించింది. ఇదంతా అపార్ట్మెంట్లో పిల్లలందరూ కలిసి పెట్టుకున్నారనమాట యాక్చువల్గా. సో అదనమాట. ఇక్కడ ప్రసాదం అయితే ఏం పెట్టామన్నది చూడండి. సో ప్రసాదం అయితే ఇలా పులిహోర చేసి పెట్టారు అపార్ట్మెంట్లో మేము. ఇంకా పక్కన వాళ్ళు కూడా పులిహోర అయితే కట్టేసి ఇచ్చారు. ఇది అపార్ట్మెంట్ అండి.
ఏ ఆగండి, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా.
బాబు ఇటు తిరుగు, బాబు ఇటు తిరుగు.
నేను పెడితే.
మా బుడ్డోడిని చూశారు కదా, అంతకన్నా ముందు ఇంకా డ్యాన్స్ ఇవన్నీ కూడా చేసి జై జై అని తెక్కొట్టి గణపతి బప్ప అని చెప్పేసి తెగ తిరిగాడండి ఫుల్గా అసలు. ఆ తర్వాత అయితే నేను వీడియో క్యాప్చర్ చేసినప్పుడైతే స్లో, అప్పుడైతే ఏం లేదు, కానీ అంతకు ముందు అయితే ఇంకా బాగా తిరిగాడు. ఇదన్నమాట. ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా సపోర్ట్ చేస్తూ ఆంటీ అయితే రోజు ఇదేంటి ఏదో ఒక విషయంలో అయితే సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇంకా రోజు పూజకి విషయానికి వస్తే ఇక్కడ బ్లూ షర్ట్లో వేసుకున్న ఉన్నాడు కదా సాయి అనమాట, తనే చేసేవాడండి. ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ పూజ అయితే చాలా శ్రద్ధగా అయితే చేసేవాడు. అసలు నాకే చూసి మొత్తం డెకరేషన్ ఏంటి, పందిరేసుకోవడం, కింద పిల్లలు సపోర్ట్ చేసింది అయితే తక్కువే, మిగతా పిల్లలు అంతా A to Z చేసుకుంది అయితే తినే. అమ్మో తనకి అసలు ఎంత ఓపిక అని అనిపించింది నాకైతే. అసలు ఒకరోజు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మమ్మీతో అయితే నేను అన్నాను, ఎంత ఓపిక అంటే అసలు మీ వాడికి ఎప్పటికప్పుడు స్నానం చేసి వెళ్ళిపోయి దేవుడి దగ్గర కూర్చుని పూజ అయితే బాగా చేసేవాడండి. మిగతా వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసుకుని పూజ చేస్తూ ఉండేవాడు అనమాట. సో అది ఫైనల్గా ఆంటీ వచ్చేసి ఆ బాబు వాళ్ళ అమ్మమ్మ. మొత్తం ఫైనల్గా అయితే మా అపార్ట్మెంట్లో అయితే వినాయకుడిని పెట్టి బాగా చేశారు. ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా బాగా చేశారండి. మా బుడ్డోడైతే ఇంకా అప్పటి వరకు బాగానే అన్నాడు, ఇంకొద్దిసేపటి చూడండి. సో వీళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో
ఫైనలీ అందరూ అయితే ఇంకా దేవుణ్ణి కిందకి దించడానికి కొబ్బరికాయలు అయితే కొట్టేస్తూ ఉన్నారండి. వరుసగా అయితే కొబ్బరికాయలు కొట్టారు. ఇప్పుడైతే దేవుణ్ణి కిందకి దించేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు. అదేంటో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. అంటే కొంచెం అది ఇలా ఫ్లాట్గా ఉంటుంది కదా ఎవరైనా, ఆ బండి వీళ్ళకి ఐడియా లేదు ఇలా దించుతాం కదా అని చెప్పేసి. అలా ఐడియా ఉండుంటే పాపం కిందకి వెళ్ళాకనే పెట్టుకునేవారు విగ్రహాలన్నీ కూడా. సో ఇప్పుడు మీరు చూడండి.
ఒకటి మీది ప్రైవేట్ గవర్నమెంట్ బస్సు కాదు, ప్రైవేట్ బస్సు మీది. ఆ, నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది నాకు. నువ్వు మా కానీ నేను అది తీసుకుంటా అంటే నాకు ఇప్పుడు అర్థమైంది.
మా వాడు చూసాడు ఇక్కడ గిరగిర తిరుగుతున్నాడు. ఇంకా ఫైనల్లీ స్టార్ట్ చేశాడండి. ఇప్పుడు ఆడ వినయ్ ఒకటి ఉంది ఒక దానిలో కదా, పాము వినయ్ అని చెప్పా కదా, అది తీసుకెళ్తున్నారంట. ఇది అయ్యి ఇంకా అసలు ఎంత ఏడుపు అంటే అంత ఏడుపు. వాళ్ళు రోడ్డు మీద తీసుకెళ్ళి ఇవన్నీ చేసినప్పుడు కూడా వాడు ఇంకా అదే ఫీల్డ్లో ఉండిపోయారు. ఇప్పుడు వాడి బాధ ఏంటంటే వాడి వినాయకుడు ఉంది ఆ పక్కకి వెళ్ళి నించుని చూస్తూ వాడి వినాయకుడు వాడికి కావాలి అని చెప్పేసి. ఫైనల్గా నేనైతే చాలా నచ్చ చెప్పానండి. ఎంతసేపు ఏడ్చాడంటే అసలు అంతసేపు ఎంగేజ్ చేయడానికి కూడా ఇంకా అసలు ఊరుకోలేదు. ఏ విషయంలో కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వలేదు. ఇక్కడ పిల్లలు వినాయకుడు చూడండి కళ్ళు ఎలా అయినాయో. నాకు కూడా అలాగే అనిపించిందండి. వినాయకుడు ఏడుస్తున్నాడు, నువ్వు ఏడుస్తున్నావు అని అంటే కళ్ళు చూస్తే కిందకు వాలినట్టుంది. వినాయకుడు మావాడు ఏడుస్తున్నాడు అన్నట్టు కాకుండా వెళ్ళిపోతున్నానని నేను బాధగా ఉందా వినాయకుడి ఫేసు అన్న రేంజ్లో అనిపించింది నాకు. సో ఇదిగోండి ఇక్కడ చూశారు కదా, ఇక్కడే కొంచెం వీళ్ళకి ఇదైంది. ఈ దించుకునే విషయంలో బొమ్మలన్నీ కూడా కొంచెం కదిలాయి, అందుకు కంగారు పడ్డారు. బట్ ఫైనలీ ఏ బొమ్మ కూడా ఏమీ ఇదవ్వకుండా అన్ని జాగ్రత్తగా అయితే దించుకున్నారు. అసలు చాలా అంటే చాలా శ్రద్ధగా చేశారండి మొత్తం అంతా కూడా. ఇక్కడ చూసి మా బుడ్డోడు ఇక్కడ బొమ్మను తీసుకెళ్ళిపోయి ఇదిలోనే ఉన్నాడు. అసలు ఆ బెంగ అయితే వాడిని చాలాసేపు మేము బయటికి తీసుకురాలేకపోయాం. బయటికి తీసుకెళ్ళి అలా ఇంకా అయితే చాలా తిప్పామండి. కొంతసేపు ఆ వినాయకుడిని అవి ఇవి చూపించాము. ఇక్కడ బయటకు వచ్చాక ఇలా చిన్నగా మళ్ళీ డ్యాన్స్లు వేసి అవన్నీ కూడా చేశారు వీళ్ళు. సో అది కూడా చూపించవచ్చు, ఇక్కడ చూపిస్తాను చూడు చూడు.
సో ఇక్కడ చూసారు కదా, మళ్ళీ పిల్లలు అయితే ఫుల్గా స్టార్ట్ చేశారండి. సో అసలు ఊర్లో అయితే సంబరం అని చెప్పేసి అంటారు కదా, అసలు డ్యాన్స్లు ఏంటి అలా చేస్తూ ఉంటారు. యాజ్ చేసి వీళ్ళు కూడా అలానే చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళకున్న చిన్న సౌండ్ బాక్స్తోనే వీళ్ళైతే చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చారనమాట. ఫైనల్గా అది సంగతి. సో ఇది ఎలా ఉంది ఏంటి మా అపార్ట్మెంట్లో పిల్లలు చేసుకున్న వినాయక చవితి ఈ సెలబ్రేషన్ నిమజ్జనానికి అన్నది మీరు చెప్పాలి కామెంట్ సెక్షన్లో. ఇంకైతే మేము స్ట్రీట్ ఎండింగ్ వరకు వెళ్ళి బ్యాక్ అయితే వచ్చేసామండి. మా వాడు బెంగ అంతా చూసారుగా, చూస్తున్నారు కదా అసలు వాడిని. ఇంకా ఇక్కడ వచ్చేసేటప్పటికి మధ్యాహ్నం అయితే పులిహార ప్రిపరేషన్. సో పులిహార కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టి చల్లారిన తర్వాత అయితే ఇలా కలిపానండి. సో అది ఒక జస్ట్ చిన్న క్లిప్ అయితే తీసా. ఏదైనా ప్రసాదం పులిహార వచ్చే టేస్ట్ వేరు కదా. సో అలా ప్రసాదం పులిహార అయితే బాగా వచ్చింది ఫైనల్లీ రిజల్ట్ అయితే. ఇదిగోండి ఇక్కడ చింతపండు రసం, పక్కనే తాలింపు, కొత్తిమీర పచ్చిది, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టి ఫైనల్గా ఇదే పులిహోర. సో ఇదిగోండి అంతా కూడా ఒకళ్ళే చేశారు, ఆంటీ మొత్తం చేశారు. జస్ట్ ఉడత సాయానికి నేను కొంచెం చేశాను అంతే, హెల్ప్ అయిపోయింది. ఇక్కడ మా వాడికి యాక్చువల్గా ఫీవర్, సో ఎలా భయపెడుతున్నారు ఇక్కడ చూడండి.
అండి, వీడియో ఆన్ చేశాను. వీడియో పెట్టమన్నారు కదా. ఇంకా తాగలేదండి, పూర్తిగా తాగలేదు, ఇంకా ఉంచేసాడు.
సూపర్ నాన్న, సూపర్.
ఓకే అండి, తాగాడండి. వీడియో పెడుతున్నాను మీకు.
నీకు చూపెట్టాను చూడు కొత్త డాక్టర్ని.
అయ్య బాబోయ్.
అంటాడు.
<laughs>